విధంగా కూడా ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న గౌరవ కేటీఆర్ గారిని చూస్తే నవ్వల్లో ఏడు అడ్డం అర్థం కావట్లేవాళ్ళ అధికారం కోల్పోయిన తర్వాత ఆయనకు మతి భ్రమించినట్టుంది అవాకులు చెవాకులు ఇష్టం ఉన్న భాషలో ఇష్టమున్న రైతులు రీతిలో ఏమీ తెలియకుండా కన్ను మిన్ను కాలకు కన్ను కన్ను మిన్ను కానకుండా ఆయన మాట్లాడుతున్న వైనాన్ని చూసినట్టయితే నిజంగా కూడా అధికారం కోల్పోయిన తర్వాత మతి భ్రమించినట్టు అవుతుంది ఎక్కడ పడితే అక్కడ తన గత వైఖరిని మరిచిపోయి ఇవాళ మాట్లాడుకుంటూ వస్తుంది ఇవాళ నాకు నిజంగా కూడా సిగ్గు అనిపిస్తుంది ఆయన అసలు మనిషైనా మానవత్వం ఉన్న మనిషైనా ఆయనకు చీము నెత్తురు లద్ద సిగ్గు ఏమన్నా ఉన్నాయా లేవా అనేది కూడా నాకు ఇలా అనిపిస్తుంది ఎందుకంటే ఈ ఫోటో చూసిన తర్వాత ఈ ఘటనలో ఏదైతే ఏదో ఉన్నాయో లగచర్లపై ఉన్నత స్థాయి దాని లగచర్ల ఘటనపై కేటీఆర్ గారు మన తెలంగాణ భవన్ పిలిపించుకొని క్షతగాత్రులను పరామర్శిస్తుంది ఒక ప్రతిపక్ష నాయకునిగా ఏదైనా జరిగితే పోయి పరామర్శించడాన్ని మేము తప్పు వల్ల ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రతి పార్టీకి కూడా ప్రతిపక్ష పార్టీలకు కూడా ఘటనలపైన స్పందించే హక్కు మానవ హక్కులపైన పౌర హక్కులపైన ప్రజాస్వామిక విలువలపైన వాడిని కాలరాచినప్పుడు మాట్లాడే హక్కు ఈ భారత రాజ్యాంగం కల్పించింది అందులో భాగంగానే ఆయన పోయి పరామర్శిస్తే తన తన దగ్గరికి పిలిపించుకుని మాట్లాడినా తప్పు లేదు కానీ గురు మీద గించే ఉంది ఇక్కడ తను చేసిన తన పరిపాలనలో పది సంవత్సరాల పరిపాలనలో తను ముఖ్యమంత్రిగా వాళ్ళ నాయన ముఖ్యమంత్రిగా తను నేనే ముఖ్యమంత్రి అనుకొని ఉప ముఖ్యమంత్రి అనుకొని నేనే ముఖ్యమంత్రి అనుకొని కాబోయే ముఖ్యమంత్రి అనుకొని వివరించిన తీరు పది సంవత్సరాలు ఆయన మంత్రిగా వెలుగబడిన తీరులో ఆయన కాన్స్టిట్యసీలోనే ఏ విధంగా అరాచకాలు జరిగినాయి ఏ విధంగా దాడులు జరిగినాయి ఇలా సభ్య సమాజం సిగ్గుతో తలవంచే విధంగా ఏ విధంగా జరిగింది ఏ విధంగా ఈ ప్రాంతంలో ప్రజాస్వామికలను పౌర హక్కులను ఇలా కాలరాచనలు ఇవాళ చట్టాన్ని తమ చేతిలోకి తీసుకొని ఒక సామాన్య ప్రజల తమ పౌర హక్కుల గురించి వాళ్ళ మాన ప్రాణాల గురించి వాళ్ళు మాట్లాడితే వాళ్ళపైన ఎలాంటి పైశాచిక దాడికి ఈ ప్రభుత్వం చేసిందనేది కూడా మర్చిపోయినట్టున్నాడు ఇవాళ సిగ్గుపడాలి అలా ఆయన నిజంగా కూడా ఆయన ఉంటే పడాలి ఆయన లేదని అనుకుంటున్నాను నేను ఎందుకంటే బరిదగించి ఆ రోడ్ల మీద తిరిగి మాట్లాడుతుండే వాళ్ళ ఆయన నేనెల్ల ఘటన దేశం మొత్తాన్ని కుదిపేసినా కానీ వాళ్ళ కుటుంబాన్ని మాత్రం కుదిపేయాలి అప్పుడు ఆయన పౌర హక్కులు పౌర హక్కులు ప్రాథమిక హక్కులు ప్రజాస్వామిక హక్కుల గురించి ఆయన జ్ఞాపకం రాలే ఇవాళ వాళ్ళే నిలవేస్తూ సాక్ష్యమ్యాలు ఉన్నాడు ఇలా వాళ్ళు ఎలా బానేయ గారు హరీష్ గారు ఆ రోజు వీరితో పాటు ఈశ్వరు బాలరాజు మహేష్ గోపాలు వీళ్ళందరూ కూడా ఆ రోజు బాధితులే వాళ్ళు చేసిన పాపమేందప్పుడు వాళ్ళు నీ ఇసుక ధనదాహంలో నీ ఇసుక ఇసుక చక్రాల కింద అనేక మంది సామాన్యులు ప్రాణాలు పోతున్నాయని చెప్పి ఒక నేరేళ్ళ గ్రామానికి చెందిన ఒక వ్యక్తి ప్రాణాలు ఇసుక లారీ చక్రాల కింద పడి చనిపోతే వీళ్ళందరూ కూడా ఆవేశానికి లోనయ్యి రోజు ఒక లారీని తగలబడితే లారీ మనిషి ప్రాణాల కంటే ఆ రోజు మీకు లారీ ప్రాణాలు ఎక్కువైనాయి దాన్ని ప్రశ్నించిన వీళ్ళ ప్రాణాలు తీసుకొని తీసుకోవడానికి కూడా వెనుకడుగు వేయకుండా ఆ రోజు ఇక్కడ ఉన్న పోలీసు యంత్రాంగం విధంగా వాళ్ళని చితికబాధ పెట్టి చిత్రహింసలు పెట్టి వాళ్ళ ఇంత స్త్రీలను కూడా ఏ విధంగా చులకగా మాట్లాడినప్పుడు కూడా నీకు స్పందించే మనసు లేదు ఆ రోజు ఈరోజు ఆ దాడి వెనుక కుట్రకు కుట్ర కుట్రకు మీ సూత్రధారులు మీరంత తెల్లమవుతుంది అలా మీ అధికార పార్టీ మాలను ఏదైనా ఒక దానిలో ఇరికించాలని చెప్పి దాని వలన ప్రశాంతంగా ఉంచునేది అని చెప్పి ఇవాళ ఆ రోజు మీరు అధికార పార్టీలో ఉన్నప్పుడు ఇలాంటి కుట్రలు కుతంత్రాలు చేసిన ఇవాళ ప్రతిపక్షాలపైన ఇవాళ ప్రతిపక్షంలో ఉండి మళ్ళీ అటువంటి కుట్రలు గుండరాలు చేసుకుంటా ప్రజాపాలన పరిపాలిస్తున్న గౌరవం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పరిపాలనపై ఒక బురద దళానే ఉద్దేశం కొద్దీ ఒక దుర్బుద్ధితోని ఇవాళ ఆ దాడికి కారకులు మీరు కాదా అని నేను అలా ముందు చెప్పిండు లగచర్ల ఘటనపై ఇవాళ ఆ పైన వ్యక్తి ఎవరైతే దాడి చేసిన వ్యక్తి సురేష్ అనే వ్యక్తి ఉన్నాడో ఆయనకి ఏడెకరాల భూమి ఉందని చెప్పిండు ఇలా ఎక్కడ చూస్తే ఏడెక్కడ భూమి కాదు కదా ఏడు గుంటల భూమి కాదు కదా ఏడు ఇంచుల భూమి కూడా లేదనే పట్టాభూమి మీ మధ్యలో అంతకుముందు అక్కడ స్థానిక అక్కడ స్థానికంగా ప్రాతినిధ్యం వహించిన పట్నం నరేందర్ రెడ్డి గారికి ఆ సురేష్ గారికి మధ్యలో పట్నం నరేందర్ రెడ్డి గారికి మీ మధ్యలో జరిగిన చరవాణి సంభాషణలందరికీ కూడా ఇవాళ తేడతెల్లం అవుతుంటే కొలికే నిధాలన్నీ కూడా బయటపడుతున్నావు ఇవాళ కొంచెమన్నా ఇంగిత జ్ఞానం సిగ్గుండాల కేటీఆర్ గారికి ఇవాళ కేవలం నీ అధికార దాహం కొరకు ప్రభుత్వాన్ని కూల్చాలనే ఒక కుట్రలో భాగంగా ఇటువంటి చిల్లర మల్లర రాజకీయాలకు చిల్లర వేస్టాలు చేస్తున్నావు ఇక్కడ ఇవాళ నేరల ఘటన నీ స్వయంగా నువ్వు ప్రాతినిధ్యమవుతున్న నేరలలో గడన ఇంకా చాలామంది గుండెల్లో తాకుతూనే ఉన్నది చాలామంది కళ్ళ ముందు కదలాడుతూనే ఉంది వాళ్ళ వీళ్ళిద్దరి ఇక్కడ ఇలా కూర్చున్నారు గోపాల్ కానివ్వండి ఇవాళ బాలరాజ్ కానివ్వండి ఇలా వీళ్ళు ఎవరు కూడా మంచంలో నుంచి కూడా లేవలేని స్థితిలో ఇలా మంచాలకు పరిమిత అయిపోయారు వారిపైన వారు అనేక సార్లు తిరిగి వేడుకున్నప్పటికీ కూడా కనీసం వారిపైన ఎంక్వైరీ చేసిన పాపాన కూడా పోలేదు ఇవాళ నీ యొక్క దుర్మార్గానికి దుష్ట పరిపాలనకు నీ యొక్క నియంతృత్వ నిరంకుశ అప్రజాస్వామిక పరిపాలనకు వాళ్ళు ఇక్కడ నిర్వర్త సాక్ష్యం ఇక్కడ వాళ్ళు వారంతా కూడా నీ పైశాచిక దాష్టికానికి ఎలా వాళ్ళు ఇక్కడ సాక్ష్యం ఎలా వాళ్ళంతా మాట్లాడడానికి సిగ్గు ఎగ్గు లేకుండా ఏ విధంగా మాట్లాడుతున్నామని నేను అడుగుతున్నా నీ పరిపాలనలో ఖమ్మంలో మిర్చి రైతుల ఏ విధంగా లాఠీ చేసినా మర్చిపోయినరా ప్రజలు మీ పరిపాలనలో ఖమ్మంలో గిరిజన మహిళలను తల్లుల నుంచి బిడ్డలను చేసి పసిపాపలు పాలు తాగే పసి పాపలను పక్కన పెట్టించి తల్లులను తీసుకెళ్లి జీలల్లో పెట్టిన సంఘటన మర్చిపోయినా కేటీఆర్ అనుకుండా అప్పుడు జ్ఞాపకం రాలే నీకు ఈ దాష్టికాలు అన్నమా ఎవరై కుట్రలేవే ఆ రోజు ప్రజలు వాళ్ళ వాళ్ళ యొక్క డిమాండ్లు నెరవేర్చాలని చెప్పి వాళ్ళు స్వచ్ఛందంగా చేసిన మాకు మిర్చి మిర్చిదా పంట రావాలి మా పంటకు గిట్టుబాటు ధర రావాలని చెప్పి గిరిజనులు దున్నుకున్న భూములు మాయి మాకు కావాలి మమ్మల్ని దున్నుకోవాలని చెప్పి వాళ్ళు పోరాటాలు చేస్తే వాళ్ళపైన మీరు చేసిన ఘనత ఇది నీ ప్రాంతంలో నీ శిష్యులు ముక్కు పత్తరాని గిరిజన బాలికపై రేపులు చేస్తే వాళ్ళని రేకొచ్చిన సిగ్గు లేదా కొంచెం కూడా నేను అడుగుతున్న వాళ్ళు నేను గిరిజన బాలిక హాస్టల్లో ఇక్కడ అకృత్యాలు జరుగుతుంటే అనేక మంది మీడియా సంస్థలు బయటపడితే వాటిపైన కూడా స్పందించని ఒక రాయి గుండెని చెప్పి చెప్తున్న వాళ్ళు నేను ఇవాళ నువ్వు మానవత్వం గురించి దాడుల గురించి మాట్లాడే నైతిక హక్కు నీకుందా అని చెప్పి నేను అడుగుతున్న వాళ్ళ అంతేకాదు మంచిర్యాల పట్టణంలో మాకు ఇల్లు కావాలని చెప్పి గిరిజన మహిళలు ఇళ్ళ కొరకు వాళ్ళు ప్రభుత్వ స్థలంలో ఇవాళ వాళ్ళు గుడిచలేసుకుంటే ఆ మహిళలను ఇవాళ చీరలు కూడా విడిచే మాదిరిగా మీ అప్పటి పోలీసు యంత్రాంగం చేసిన దాన్ని మర్చిపోయిన వాళ్ళు నేను అడుగుతుంది ఇవాళ ఇన్ని అకృత్యాలకు ఒడిగడి ఒడిగట్టి ఇన్ని అరాజక నియంతృత్వ నిరంకుశ అప్రజాస్వామిక విధానాలను అవలంబించిన మీరా ఇవాళ మాకు మా మాకు మాకు మా గురించి మాట్లాడేది ఆ నైతిక హక్కు మీకుందా అని నేను అంటున్నా కేటీఆర్ గారు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా నేను తిట్టదలుచుకుంటే ఇంకా తిట్టపాలు చదువుతా కేటీఆర్ గారు అమెరికాను అక్కడనే ఎక్కునే వాళ్ళ నాయన కాల్వేనికూళ్ళు ఊళ్ళో కానీ నేను పక్కా ఊళ్ళో చదివిన నేను పక్కా లోకల్ నేను భాషను మించితే కేటీఆర్కి కాదు కేసీఆర్కి కాదు వాళ్ళు అయ్యను మించిన మా భాష కూడా నేను మాట్లాడితే వాళ్ళ బూతులు తిట్టదలుచుకుంటే నేను కానీ మా అమ్మ నాన్న నాకు సంస్కారం నేర్పించి చెప్తున్నాను ఇప్పటికి కూడా నేను ఇప్పటికి కూడా చెప్తున్నా వారి కుటుంబ సభ్యులకు పెద్దలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా ఇప్పటికైనా వారి కుమారుడికి సంస్కారం నేర్పండి అని చెప్పి ఇటువంటి బాధపడుతున్న నిజంగా కూడా వాళ్ళ కుటుంబ పెద్దలు కేటీఆర్ గారిని ఇటువంటి నీచ సంస్కృతిలో నీచ సంస్కారంలో సంస్కారవంతంగా పెంచిన రా అని చెప్పి ఆలోచించుకోవాల్సి వస్తుంది వాళ్ళ వారిపైన నాకు ఎనలేని గౌరవం పెద్దలపైన కానీ ఇటువంటి సంస్కార హీనుండి మీరు పెంచిన రా నాకు ఇప్పుడు అనిపిస్తుంది ఇవాళ వీళ్ళ వీళ్ళ ఆయాంలోనే కదా ధర్నా చౌకులు బంద్ అయింది మళ్ళీ అదే మేము వచ్చిన తర్వాత ధర్నా చౌకని చేస్తే వీళ్ళ మళ్ళీ ధర్నా ధర్నాచౌకులు ధర్నాలు చేస్తారు సిగ్గుండాలి అన్నా ఇంత ప్రజాస్వామికంగా ప్రజలను ప్రశ్నించే హక్కులు మేము ఇస్తున్నాం ఇవాళ ఏ యొక్క సామాన్యుడు అధికారులపైన దాడి చేయడానికి బండలు పట్టుకొని పోతారు పెద్ద పెద్ద బండలు కొంచెమన్నా ఆత్మవిమర్శనే చేసుకో అని చెప్పి కేటీఆర్ నన్ను అడుగుతున్నా వేరే వాళ్ళని భద్రం చేయాలని నీకు వ్యక్తులు ఎప్పటికైనా నీకే భూమిరంగా అవుతున్నాయి వాళ్ళ ఎక్కడ కూడా ఆవేశమే ఎక్కడ ప్రభుత్వాన్ని పది నెలలు కాలే పట్టమని పదకొండు నెలలు కాలే ప్రభుత్వాన్ని కూర్చాలి నేను కూర్చుని కూర్చోవాలి ఎంతమంది కుంపలు కూర్చోాలి నువ్వు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది కుంపలు కూర్చున్నావు సిరిసిల్లా ప్రాంతంలో ఇలా వాళ్ళందరూ కూడా సంసారానికి పరి పరికి రాకుండా ఉన్నారు ఆ రోజు నీరళ్ళ గడ్డ నిరసనగా ఇక్కడ ఉన్న దళిత సంఘాలు హరిజన గిరిజన సంఘాలన్నీ కూడా ఇదే ఇక్కడ మన పెట్రోల్ పంప్ వెనకాల వాళ్ళు నిరసన తెలపడానికి టెంట్లు వేస్తే ఆ టెంట్ల నామరూపం లేకుండా ఎత్తుకపోయింది నిజం కాదా అని నేను అడుగుతుంది వాళ్ళ ఇలా దళితుల గురించి దళితుల గురించి గిరిజనుల గురించి మాట్లాడే నైతిక హక్కు నీకుందా అని నేను అడుగుతున్నా వీరినపల్లి మండలంలో నా గోర్మంట్ బిడ్డలు ఆ రోజు ప్రభుత్వ భూముల్లో వ్యవసాయం చేసుకుంటుంటే వాళ్ళను భూముల్లోకి ఎంటర్ కాలేయకుండా నూట నలభై నాలుగు శిక్షణ పెట్టి వాళ్ళని కొట్టించింది వాస్తవం కాదా అని నేను అడుగుతుంది వాళ్ళ ఇప్పటికైనా కేటీఆర్ గారు హెచ్చరిస్తున్న నేను ఇటువంటి దగుల్బాజీ మాటలు మాట్లాడి ప్రజాస్వామ్యాన్ని కూడా అపహాసం చేసుకున్నారు ప్రజాస్వామ్యానికే సిగ్గేస్తుంది వాళ్ళ మీరు మాట్లాడే మాటలు చూస్తున్నట్టే అరే ప్రజాస్వామ్యం మమ్మల్ని ఇంత హీనంగా అయినా వాడుకుంటున్నా అని చెప్పి ప్రజాస్వామ్యం ఎసుగుపడుతుంది ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాస్వామిక హక్కులను పౌర హక్కులను పాటిస్తుంటే నీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ప్రభుత్వం చూస్తూ ఊరుకోదు చట్టాలు చూస్తూ ఊరుకోవేలా చట్టానికి ఎవరు అతీతులు కాదు నీ పది సంవత్సరాల పరిపాలనలో నీకు నీ కుటుంబ సభ్యులు నీ వంది మారతలకు చట్టం అతీతంగా ఉండొచ్చు కానీ ఇక్కడ మాకు చట్టానికి ఎవరైనా సామాన్ సామాన్ పామరుడి నుంచి మరుగుంటే ఇలా ప్రైమ్ మినిస్టర్ వరకు కూడా మాకు ఒకటే కాంగ్రెస్ పార్టీకి పామరుడికి ప్రైమ్ మినిస్టర్ని కూడా ఏకే లాటిగా చూసేదే ఇలా కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ఇప్పటికైనా కేటీఆర్ గారికి నేను హెచ్చరిక హెచ్చరికతో కూడిన రిక్వెస్ట్ చేస్తున్నాను ఇటువంటి దగులు బాజీ పనికి మాలిన భాష మాట్లాడడం మానుకో ఇవాళ చట్టాన్ని గౌరవించే విధంగా నువ్వు నడుచుకో ఇవాళ ప్రజల మన్నలను పొందే ప్రయత్నం చేయి తప్ప ఇటువంటి చిల్లర మెల్లర రాజకీయాలు చేసి తుపాకీ రామని మాటలు మాట్లాడితే ప్రజలు ఇంకా నిన్ను చీకొడతారు చీదరించుకుంటారు అవసరమైతే తెలంగాణ పొలిమేలు దాటేదాకా తరిమి కొడతారని చెప్పి హెచ్చరిస్తున్నారు